హాయ్ అండి, నేను మీ పల్లెటూరి పిల్లని. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు ఇవాళ వీడియో వచ్చేసండి టిఫిన్కి వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి పెసరట్టు అండి. పెసరట్టుకి మనం కావాల్సిన అయితే నైట్ మొత్తం పెసరపప్పు 2 గ్లాసులు, టీ గ్లాస్తో 2 గ్లాసులు తీసేసుకొని బియ్యం అయితే దానికి సగానికి వేసేసుకోవాలి. నైట్ మొత్తం నానబెట్టేసుకుని పొద్దున్నే మార్నింగ్ లేవగానే మనం మిక్సీ గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడు కొద్దిగా పసుపు అండి, కొద్దిగా పసుపు యాడ్ చేసి కొద్దిగా వాటర్ అనేది మరీ పలసంగా ఉండకూడదు. చూసారు కదా వీడియోలో చూపించినట్టుగా ఇడ్లీ పిండిలాగా ఉండాలన్నమాట. అలా గ్రైండ్ చేసుకున్న పెసరట్టు పిండి అండి ఇది. మనం ఎప్పుడు రెగ్యులర్గా తినే దోశ, ఇడ్లీ, పూరి అలా కాకుండా అప్పుడప్పుడు హెల్దీ ఫుడ్ టిఫిన్ని కూడా ఇలా పిల్లలకి వేసిస్తూ ఉన్నారనుకోండి, పెసరట్టు అనేది చాలా హెల్దీకి మంచిది. ఓకే, చూసారు కదా పిండి అయితే. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే అస్సలు చేసుకోవట్లేదు, ప్లీజ్ అండి. మనం అచ్చం పెసరపప్పే కాకుండా కొంచెం బియ్యం కూడా కలిపితేనే మనకి రోస్ట్గా దోశ అనేది బాగా వస్తుందండి, కిప్సీగా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్, కొంచెం వంట సోడా అండి. చూసారు కదా, కొద్దిగా అంటే కొద్దిగా వేసాను. ఈ రెండు బాగా మిక్స్ అయ్యి కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి పిండిని. కొంచెం టిక్కుగానే ఉండాలండి, మరీ పలసంగా ఉంటే దోశ అనేది రాదనమాట. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసేసి ఒక ఆనియన్ తీసేసుకొని జస్ట్ ఇలా రుద్దితే చాలన్నమాట. ఎందుకంటే మనం ఇలా ఎందుకు చేస్తాము అంటే ఒక్కొక్కసారి పెనం మీద అట్ట అనేది అతుక్కోవటం అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, దాని మీద ఆయిల్ జిడ్డు ఏదైనా ఉన్నా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చేసామనుకోండి, మనకి ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ కూడా ఉల్లిపాయ ఆనియన్కి వచ్చేస్తుంది. ఇప్పుడు పెనం మీద అయితే మామూలుగా మీరు ప్లెయిన్గా వేసుకోవచ్చు, ఆనియన్ వేసుకొని వేసుకోవచ్చు. ఎగ్ దోశ నేనైతే ఎగ్ వేసుకుంటున్నానండి. ఇలా రౌండ్గా మనం ఎంత పలసంగా రావాలనుకుంటామో అంత పలసంగా అయితే అట్టుని రానియాలి. చూసారు కదా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఎగ్ని క్రష్ చేసి మీరు 2 ఎగ్స్ అయినా వేసేసుకోవచ్చు, ఇలాగే 1 ఎగ్ అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. మనం ఎగ్ దోశని అయితే ఎలా వేస్తామో అలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పెసరట్టు ఎగ్. దానిపై నుంచి కారం, మీకు కావాలంటే ఆనియన్ కూడా వేసేసుకోవచ్చు అండి. నేనైతే ఎగ్ ప్లెయిన్ అయితే వేసుకుంటున్నాను, మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. సో ఇప్పుడు ఆయిల్, ఎగ్ దోశకి వాటికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పట్టద్దండి, ఎందుకంటే నీసు వాసన అలాంటివి వస్తూ ఉంటాయి కదా. ఎగ్ ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. మనకి ఒకవైపు కొంచెం పైన నుంచి ఆయిల్.
ఇప్పుడు దీన్ని రెండు వైపులు కూడా రౌండ్ చేసుకున్నాం కదా, రోల్ చేసేసుకోవాలండి. నేను సేమ్ ప్రాసెస్లో ఇంకొక ఎగ్ కూడా వేసేసుకుంటున్నానండి. నాకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం కాబట్టి 2 ఎగ్స్ నా 4 ఎగ్స్ అయినా తింటాను. తినగలిగే వాళ్ళైతే ఏంటి తిండిపోద్ది ఇలా తింటుంది అనుకుంటున్నారా మీరు? ఎలా అనుకున్నా నాకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి నాన్ వెజ్ అంటే ఇష్టమో కూడా నాకు కామెంట్ చేయండి. అండి ఎగ్ దోశ వేసి ఎగ్ పెసరట్టు అయితే వేసేసుకున్నానండి. దాని కాంబినేషన్ వచ్చేసి పల్లీల చట్నీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినే కొంది తినాలి అనిపిస్తుంది, నోటికైతే రుచిగా ఇంకా ఇంకా తింటా ఉంటే అలాగే తినాలి అనిపిస్తుంది అండి. ఇంకా నాకు ఆకలి అవుతుంది. సో ఎలా ఉందో టేస్ట్ అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి అండి. Thank you.